స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈస్టర్ పండుగ కొరకు మనకు ఇవ్వబడినటువంటి అంశము పునరుత్థానము, పరిధులు లేని రూపాంతరమును వేడుక జరుపుకొనుట. పరదులు లేనటువంటి రూపాంతరమును వేడుకగా జరుపుకొనుట. స్నేహితులారా, ప్రపంచంలో 7 వింతలు ఉన్నవి కదండి. ఈ ఏడు వింతలలో కూడా 2 వింతలు సమాధులనే సత్యాన్ని మనము గ్రహించవచ్చు. ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి పిరమిడ్లు, భారతదేశంలో ఉన్నటువంటి తాజ్మహల్, ఈ రెండు కూడా సమాధులేనండి. ఐగుప్తు దేశంలో ఉన్న పిరమిడ్లు చాలా పురాతనమైనవి, ఎత్తైనవి, నిర్మాణ శైలిలో భిన్నమైనవి గనుక వాటిని ప్రపంచ వింతలలో చేర్చినటువంటి వారుగా ఉన్నారు. భారతదేశం నందున్నటువంటి తాజ్మహల్ కూడా చాలా సుందరమైనది. నిర్మాణ శైలిలో ఆర్కిటెక్చర్ను బట్టి ప్రపంచంలో చాలా ప్రసిద్ధిగాంచింది. విలువైనటువంటి ఘనమైనటువంటి పాలరాతితో నిర్మించబడినది కాబట్టి ప్రపంచ 7 వింతలలో దీనికి కూడా స్థలము ఉండినట్లు మనము గమనిస్తూ ఉన్నాం. అటు ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి పిరమిడ్లు కానివ్వండి, భారతదేశంలో ఉన్నటువంటి తాజ్మహల్ కానివ్వండి, వాటి యొక్క ఎత్తును బట్టి, వెడల్పును బట్టి, లోతును బట్టి, సుందరమైన రాళ్లను బట్టి, నిర్మాణ శైలిని బట్టి, ఆర్కిటెక్చర్ను బట్టి వార్తలలోకి ఎక్కినవి, ప్రపంచ వింతలలో వింతగా పరిగణింపబడతా ఉన్నవి. అయితే ఈ రెండు సమాధులు అంటే పిరమిడ్లు, తాజ్మహలే గాక మరొక సమాధి కూడా ప్రపంచంలో వార్తల్లో నిలిచినటువంటిదిగా ఉండింది. అదే యేసు ప్రభుల వారి సమాధి. మనం గమనించినట్లయితే యేసు ప్రభుల వారి సమాధి, పిరమిడ్లు, తాజ్మహల్ ఉంది కదండి. వీటంతా పొడవైనది కాదు, ఎత్తైనది కాదు.
వాటిలాగా సుందరమైన రాళ్లతో కట్టబడినటువంటిది కాదు. ప్రపంచంలో అద్భుతమైన ఆర్కిటెక్చర్ని వాడినటువంటిది కాదు. ఇలాంటి తరుణంలో యేసు ప్రభుల వారి సమాధి వార్తల్లోకి ఎక్కడానికి గల ప్రధాన కారణాన్ని మనం గమనించినట్లయితే అది ఖాళీ సమాధిగా ఉండింది. ప్రపంచంలో ఏ సమాధి అయినా కూడా డెడ్ బాడీని కలిగి ఉంటుంది. యేసు ప్రభుల వారి సమాధి డెడ్ బాడీ లేకుండా ఉండినందున అది ప్రపంచంలో వార్తల్లో నిలిచినటువంటిదిగా ఉండింది. అంత మాత్రమే కాదు, ప్రపంచంలో అన్ని సమాధులు దాదాపు మూయబడినటువంటివిగా ఉంటవండి. కానీ యేసు ప్రభుల వారి సమాధి తెరవబడినటువంటిదిగా ఉంది. మనము ఆ సమాధిలోకి వెళ్ళవచ్చు, నిల్చోవచ్చు, కూర్చోవచ్చు. ఈ తెరవబడినటువంటి సమాధిగా అది వార్తల్లోకి ఎక్కినట్లుగా మనము గమనించగలుగుతాం. యేసు పునరుత్థానుడై తిరిగి లేచినాడనే సత్యాన్ని ఆ ఖాళీ సమాధి మనకు తెలియజేస్తూ ఉంది. ఎవరైతే యేసు ప్రభుల వారు తిరిగి లేస్తాడు అని విశ్వసించినారో వారి విశ్వాసం వ్యర్థం కాలేదండి, వారి యొక్క నిరీక్షణ వ్యర్థం కాలేదండి. క్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి వారి విశ్వాసమునకు, నిరీక్షణకు విజయంగా అది నెరవేరినట్లుగా ఆయన మరణంలో నుండి తిరిగి లేచినటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన పునరుత్థానుడైనాడు అనే సత్యం మీదనే సంఘములు కట్టబడినవి. విశ్వాసులు ఆయన అందు విశ్వాసం ఉంచినటువంటి వారుగా ఉన్నారు. ఈ తరుణంలో చదవబడిన లేఖన భాగములను గమనించినప్పుడు యేసు ప్రభుల వారి పునరుత్థానం అనేది మన జీవితాలలో నిరాశ నిస్పృహలను మార్పు చేసేదిగా, రూపుమాపేదిగా ఉండినట్లు మనము గమనించగలం. ఆ నిరాశ నిస్పృహలు తొలగిపోయినటువంటి సంఘటనగా ఈ పునరుత్థానాన్ని మనం పండుగగా ఆచరిస్తూ ఉన్నాం. మరణం మానవ జీవితంలో తీరనటువంటి నిరాశ నిస్పృహలను కలుగజేస్తూ ఉంది. ఇది ఒక్కొక్క కుటుంబాన్ని, వ్యక్తులను చీకటిలోనికి, ఒంటరితనంలోనికి నెట్టివేస్తుంది. ఏ కుటుంబంలోనైనా వ్యక్తి మరణించినాడనంటే ఆ కుటుంబం ఒంటరితనాన్ని, తీరనటువంటి శోకాన్ని అనుభవిస్తూ ఉంది.
ఈ లోకంలో మరణాన్ని ధైర్యంగా ఎదుర్కొనే వారికంటే మరణం వలన నిరాశ నిస్పృహలకు లోనైన వారే ఎక్కువగా ఉన్నారు. వాస్తవానికి సమాధులు ఉంచబడే స్థలాన్ని గమనించినప్పుడు అది వేదనతో కూడిన స్థలంగా, ఎడబాటుతో కూడిన స్థలంగా, కన్నీళ్లతో కూడిన స్థలంగా మనము గమనించవచ్చు. ఈ లోకంలో ఎన్నో విజయాలు పొందిన మానవులు ఈ సమాధుల స్థలం దగ్గర అయ్యో వారి జీవితం అయిపోయింది, ముగించబడింది అని ఆ కుటుంబ సభ్యులకు ఆ వ్యక్తి యొక్క మరణము తీరని లోటులాగా మిగిలిపోయింది అనే విషయాన్ని, మానవుడు ఓడిపోయినాడు, ఒంటరివాడైనాడు, మానవుడు దిక్కులేనటువంటి వాడైనాడు, మానవుడు దుఃఖపడుతూ ఉన్నాడు, మానవుడు తీరనటువంటి శోకానికి, బలహీనతకు, నిరాశ నిస్పృహలకు లోనైనాడు అని తెలియజేసేటటువంటి స్థలమే సమాధుల స్థలం. అటువంటి స్థలంలో స్నేహితులారా, ఏ మానవుడు ఏ స్థలంలో ఏడ్చినాడో, ఏ స్థలంలో ఒంటరివాడుగా బాధపడుతూ ఉన్నాడో, ఏ స్థలంలో దిక్కులేని వాడుగా వేదనను అనుభవిస్తూ ఉన్నాడో ఆ సమాధుల స్థలంలోనే ఒక మాట ప్రకటింపబడతా ఉంది. ఆ మాట ఏమిటంటే, ఆయన ఇక్కడ సమాధిలో లేడు, ఆయన మీతో చెప్పినట్లుగా లేచి ఉన్నాడు. ఏ చోట ఏడుపు వినబడ్డదో, ఏ చోట ఒంటరితనం కనబడ్డదో, ఏ చోట మానవుల యొక్క అంగలార్పు వేదన కనబడతా ఉందో ఆ చోటనే, ఆ సమాధుల స్థలంలోనే మొట్టమొదట సువార్త ప్రకటింపబడిన, పునరుత్థాన వార్త ప్రకటింపబడినటువంటి స్థలము సమాధులండి. ఏ సమాధులను చూసి మానవుడు వెక్కి వెక్కి ఏడ్చుచూ ఉన్నాడో ఆ సమాధులలోనే మరణానికి విజయం లేదు, మరణాన్ని మనం గెలవవచ్చు, ఆయన మరణాన్ని గెలిచినాడు అనే సత్యము సువార్త ఆ చోటనే ప్రకటింపబడినట్లు మనం గమనిస్తాం. దావీదు జీవితాన్ని గమనించినప్పుడు దావీదు జీవితం ఏమి వడ్డించిన విస్తరి కాదండి. చిన్నతనంలో నుండి చావా రేవా అన్నట్లుగా అనేక సమస్యలతో దావీదు గారి జీవితము మిగిలిపోయినట్లు మనం గమనిస్తాం. ఆయన గొర్రెల కాపరిగా ఉన్న చిన్నతనంలోనే సింహాలతో, ఎలుగుబంట్లతో పోరాటం చేయాల్సి వచ్చింది. బలమైన సైన్యాన్ని ఆయన ఎదుర్కోవాల్సి వచ్చింది. ఫిలిష్తీయులతో యుద్ధం చేయాల్సి వచ్చింది. చూడండి, దావీదు జీవితాన్ని మనం గమనిస్తే తనకిష్టమైన కుటుంబము, ప్రియమైనటువంటి వ్యక్తులు, బంధువులు, స్నేహితులు, కుటుంబ సభ్యులతో గడిపిన సమయం కంటే ఎక్కువ సమయాన్ని ఆయన యుద్ధభూమిలోనే గడిపినటువంటి వాడుగా మనము గమనించవచ్చు. ఏ సౌలు రాజు కొరకు ఆయన విశ్రాంతి లేకుండా రాత్రింబగళ్ళు కష్టపడ్డాడో ఆ సౌలు రాజే దావీదు గారిని ఓర్వక అసూయ చెంది దావీదు గారి ప్రాణాలను తీయాలని వందల మంది సైన్యాన్ని అతని మీదికి పంపినటువంటి వాడుగా ఉన్నాడు. ఈ రీతిగా దావీదు చావా రేవా అన్న పరిస్థితుల మధ్య ఎన్నో పర్యాయాలు ప్రాణాపాయం నుండి బయటపడినటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన దుఃఖపడినాడండి, ఏడ్చినాడు, కన్నీరు విడిచినాడు, ఒంటరివాడనని కుమిలిపోయినాడు. అర్థం చేసుకునేవారు లేరని, సపోర్ట్ చేసేటటువంటి వారు లేరని, మంచి చేస్తూ ఉన్నా చెడ్డగా అర్థం చేసుకుంటున్నారని, మంచి చేస్తూ ఉన్నా అర్థం చేసుకునేటటువంటి వారు లేరని, దేవా నా జీవితం ఏంటి దేవా ఈ రీతిగా మారిపోయింది, నా జీవితానికి నెమ్మది లేదా, బ్రతికినన్ని రోజులు పోరాటంలోనే నేను గడపల్లా అని దావీదు విలపించినటువంటి వాడుగా ఉన్నాడు. అలాంటి తరుణంలో దేవుడు దావీదు గారిని ఆ సమస్యల నుండి, నిరాశ నిస్పృహల నుండి విడిపించినటువంటి వాడుగా, అతని యొక్క శత్రువుల నుండి అతని ప్రాణములను రక్షించినటువంటి వాడుగా, శత్రువులందరినీ జయించే శక్తి అతనికి ఇచ్చి అతడు రాజుగా అభిషేకింపబడే ఆధిక్యతను, దీవెనను అతని జీవితంలో అనుగ్రహించినాడు. ఈ రీతిగా స్నేహితులారా, పునరుత్థాన వార్త దేవుని యొక్క శక్తి. ఈరోజు నువ్వు భయంలో ఉన్నావా? కోల్పోయినటువంటి వాడవుగా ఉన్నావా? వేదన పడుతూ ఉన్నావా? సమస్యల మధ్య నలిగిపోతూ ఉన్నావా? శత్రువుల మధ్య నెమ్మది లేనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నావా? ఆ పునరుత్థాన శక్తి ఆ బంధకాలలో నుండి, సమస్యలలో నుండి నిన్ను విడిపించి నీ జీవితంలో ఉన్న నిరాశ నిస్పృహలను దూరపరచగలదు అనే సత్యాన్ని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాను. రెండవ విషయాన్ని మనం గమనించినట్లయితే బంధకాల నుండి విడుదలను బట్టి ఈ పండుగను మనము ఆచరించుకోవాలా. పునరుత్థానం మనకు ఏ సత్యాన్ని బోధిస్తూ ఉందని అంటే, దేవుడు మనల్ని బంధకాల నుంచి విడిపించేటటువంటి వాడు. మనం బంధకాల నుండి విడుదల పొందుతూ ఉన్నాము కనుక మనము ఈ పండుగను ఆచరించే వారంగా, సెలబ్రేట్ చేసుకునేటటువంటి వారంగా ఉండాలని దీని యొక్క భావము.
యేసు ప్రభుల వారి సమాధి విషయానికి వచ్చేసరికి అది చాలా భద్రము, కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్ల మధ్య ఉండినట్లు మనం గమనించగలుగుతాం. ఎవరైనా ఆయన శవాన్ని దొంగిలించి మరణం నుండి తిరిగి లేచినాడని తప్పుడు ప్రచారం చేస్తారేమో అనే భయము యూదా మత నాయకులకు కలిగింది. అందుకే వారు రోమా ప్రభుత్వ అధికారులను సంప్రదించి, అయ్యా, మరి అతని శవాన్ని ఎవరైనా దొంగిలించి అతడు మరణం నుంచి తిరిగి లేచినాడని అబద్ధ సాక్ష్యం చెప్తారేమో అని తమ భయాన్ని వ్యక్తపరిచినప్పుడు, ఆ భయం వలన ప్రభుత్వం వారు సైనికులను ఆ సమాధి చుట్టూ కావలిగా ఉంచినట్లు మనము గమనించగలుగుతాం. దీనిలో భాగంగానే బలమైన రాయి, అంటే సాధారణంగా ఇద్దరు ముగ్గురు మనుషులు దాన్ని పక్కకు తీయలేరండి. అటువంటి బరువైన రాయి దాని మీద ఉంచడం జరిగింది. మత్తయి సువార్త 27వ అధ్యాయం 60వ వచనం. ఆ రాయి మీద ప్రభుత్వం యొక్క ముద్ర ఉండిందండి. ఆ ముద్రను ఎవరు తాకడానికి వీలు లేదు. ఆ ముద్రను ఎవరు తొలగించడానికి వీలు లేదు. ఒకవేళ ఆ ముద్రను ఎవరైనా తాకినా, ఆ ముద్రను ఎవరైనా తొలగించినా ప్రభుత్వం వారిని కఠినంగా శిక్షించేటటువంటిదిగా ఉండింది. మత్తయి సువార్త 27:66. అదే రీతిగా సమాధి చుట్టూ బలమైన సైన్యము కావలిగా ఉండింది. ఈ ముద్ర, రాయి, సైన్యం మాత్రమే కాదండి, యూదా మత నాయకులు, వారిని అనుసరించేటటువంటి వారి ఫాలోవర్స్ ఆ సమాధికి కావలిగా ఉండినట్లు మత్తయి సువార్త 28:4 వచనంలో మనము గమనించగలుగుతాం. చూడండి, పునరుత్థానం అనేది జరగకూడదు, యేసుప్రభు అనేవారు బయటకు రాకూడదు, పునరుత్థానం అనే మాట సాక్ష్యము ఎక్కడా వినబడకూడదు అని ఇన్ని ఏర్పాట్లను గావించినటువంటి వారుగా ఉన్నారు. అయితే పునరుత్థాన శక్తి ఆ రాయిని గెలిచిందండి. ఆ పునరుత్థాన శక్తి ఆ ప్రభుత్వ ముద్రను తెరిచిందండి. ఆ పునరుత్థాన శక్తి ఆ సైనికులందరినీ, శత్రువులందరినీ పారద్రోలి ఆ పునరుత్థానము జరిగినట్లుగా మనము గమనిస్తాం. ఎన్నో బంధకాలు ఆ పునరుత్థానం చుట్టూ, ఎంతోమంది శత్రువులు ఆ పునరుత్థానం చుట్టూ, ముద్ర ఆ పునరుత్థానం చుట్టూ, వాటన్నిటినీ జయించి ఆ బంధకాలలో నుండి పునరుత్థానము జరిగినట్లు మనం గమనిస్తూ ఉన్నాం. ఈరోజు నీ జీవితంలో బండలాంటి బంధకములున్నవా, ముద్రలాంటి బంధకములున్నవా, సైనికులాంటి బంధకములున్నవా, శత్రువుల లాంటి బంధకములున్నవా? ప్రభువు తన పునరుత్థానం శక్తి ద్వారా ఆ బంధకాలలో నుండి నిన్ను విడిపించేటటువంటి వాడుగా ఉన్నాడు. మూడవ విషయాన్ని మనం గమనించినప్పుడు పునరుత్థానం అనేది గందరగోళంలో నెమ్మదిని కలుగజేసింది. జీవితంలో చాలా పర్యాయాలు ఎన్నో ఎన్నో గందరగోళాన స్థితులకి మనం లోనవుతాం. ఆ గందరగోళ పరిస్థితులన్నీ పునరుత్థాన శక్తి దూరం చేస్తూ ఉంది కనుక ఈ పునరుత్థాన దినాన్ని మనము పండుగగా, వేడుకగా జరుపుకొనవలసినటువంటి అవసరత ఉండింది. యేసు ప్రభువు సిలువ వేయబడిన దినాలు యెరూషలేం పట్టణంలో పండుగ, పస్కా పండుగ జరుగుతుందని మనమందరము ఎరిగినటువంటి వారం. ఆ పస్కా పండుగను పురస్కరించుకొని వేల మంది ప్రజలు, విశ్వాసులు యెరూషలేం పట్టణంలో చేరి ఉన్నారు. అలాంటి తరుణంలో యేసు ప్రభుల వారు అరెస్టు చేయబడము, సిలువ వేయబడము, సమాధి చేయబడడాన్ని బట్టి అక్కడ ఆయనను ప్రేమించేవారు ఉన్నారు, ఆయనను వెంబడించేవారు ఉన్నారు, ఆయనను క్రీస్తుగా నమ్మినటువంటి వారు ఉన్నారు. ఈ సంఘటనలన్నీ కూడా ప్రజలందరికీ ఒక గందరగోళాన్ని సృష్టించినటువంటివిగా ఉన్నవి. కొంతమంది యేసు ప్రభువును మంచివాడన్నారు, మరి కొంతమంది యేసు ప్రభువును చెడ్డవాడన్నారు. ఏది నమ్మాలి, ఏది నమ్మకూడదు, అంతా అయోమయంగా గందరగోళంగా ఉన్నటువంటి పరిస్థితులు. యూదులలో చాలామంది మతనిష్ట కలిగిన వారు కావున ప్రభుల వారు సిలువ వేయబడినప్పుడు చీకటి ఆకాశమును ఆవరించింది, ప్రకృతి అంతటిని ఆవరించింది, దేవాలయపు తెర నడిమికి చిరిగిపోయింది, సమాధులు తెరవబడినాయి. యూదులు ఈ సంఘటనలన్నిటిని బట్టి ఆ సమాధి తెర చిరిగిపోవడం ఏంటి, పగటి వేళ చీకటి కావడం ఏంటి, సమాధులు తెరవబడడం ఏంటి అని తమ చుట్టూ జరుగుతున్నటువంటి సంఘటనలను బట్టి అయోమయానికి, గందరగోళానికి లోనైనటువంటి వారుగా ఉండి ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనే పరిస్థితులు అర్థం కాక విస్మయపడేటటువంటి వారుగా ఉన్నారు. ఎంత అయోమయానికి, గందరగోళానికి యేసుప్రభు శిష్యులు లోనైనారనంటే యేసుప్రభు వాళ్ళ మధ్యలోనికి వచ్చి మాట్లాడుతూ ఉన్నా కూడా చుట్టూ ఉన్న గందరగోళాన్ని బట్టి, అయోమయాన్ని బట్టి ఆయన శిష్యులు ఆయనను గుర్తించలేకపోతూ ఉన్నారు.
యేసు మరణము, పాతిపెట్టబడడం అనేది శిష్యుల జీవితాలకు కూడా ఎంతో భయాన్ని, అయోమయాన్ని కలుగజేసినటువంటి సందర్భం. శిష్యులందరూ చెదిరిపోయినారు. బయటి ప్రపంచానికి కనబడకూడదని ఎవరికి తోచిన స్థలంలో వారు దాక్కున్నటువంటి వారుగా ఉన్నారు. ఇన్ని రోజులు యేసుప్రభువును వెంబడించినారు, కానీ ఇప్పుడు మా భవిష్యత్ ఏంటి, మా బ్రతికేంది, మా కుటుంబాలేంటి అనే ప్రశ్నలు వారిని వెంటాడేటటువంటివిగా ఉన్నవి. ఈ రీతిగా యెరూషలేంకి విజిటర్స్ వచ్చినటువంటి వారు, యూదులు, శిష్యులు, అక్కడున్న జనసమూహములన్నీ కూడా ఏదో ఒక అయోమయానికి, ఏదో ఒక గందరగోళానికి లోనైనటువంటి వారుగా ఉన్నారు. మన జీవితంలో జరగరాని నష్టం జరిగి అవమానం భారం పెరిగిపోయినటువంటి పరిస్థితుల మధ్య ఇలాంటి గందరగోళాన్ని మనం కూడా అనుభవించేటటువంటి వారంగా ఉండవచ్చు. మన జీవితంలో సమస్యలను, ఇలాంటి గందరగోళ పరిస్థితులను అన్నిటినీ దూరపరిచి యేసు పునరుత్థానము వారిలో సమాధానాన్ని, నెమ్మదిని నింపినటువంటిదిగా ఉండింది. అక్కడ జరిగిన అద్భుతములన్నీ కూడా ఆయన మరణాన్ని తిరిగి జయించి తిరిగి లేచుట వలన ఆయన మెస్సియా, లోకరక్షకుడు అనే సత్యము వారందరూ తెలుసుకొనుట ద్వారా, స్వతహాగా శిష్యులు ఆయనను చూచుట ద్వారా, ఆయనను దర్శించుట ద్వారా వారి వారి జీవితాలలో ఉన్న గందరగోళ పరిస్థితులన్నీ తొలగిపోయినవి. ఈ రీతిగా స్నేహితులారా, పునరుత్థానాన్ని మనం ఒక పండుగగా ఆచరిస్తూ ఉన్నాం. ఎందుకు పండుగగా ఆచరిస్తూ ఉన్నామనంటే, మన నిరీక్షణ నెరవేరినటువంటి దినం, మన విశ్వాసాన్ని మన కండ్లతో చూసి మనము సంతోషించేటటువంటి దినం. పునరుత్థానం ద్వారా మానవ జీవితాలలో ఉన్న నిరాశ నిస్పృహలు తొలగిపోయినవి. మానవ జీవితములను ఆవరించిన బంధకములు, అయోమయ పరిస్థితులకి జవాబు దొరికిందని ఈ పునరుత్థానాన్ని మనము పండుగగా జరిగించుకొనుచు ఉన్నాం. కనుక స్నేహితులారా, నిరాశ నిస్పృహలను వీడండి, క్రీస్తు పునరుత్థానాన్ని ఆశ్రయించండి. దేవుడు అనేక మేళ్లను మీ జీవితంలో జరిగించడానికి సిద్ధంగా ఉన్నారు అనే సత్యాన్ని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాను. తండ్రి, ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవా, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మమ్మల్ని అందరినీ కాపాడి మరొక పునరుత్థాన దినాన మీ జీవాన్ని బట్టి, మీ శక్తిని బట్టి సంతోషించే ఆధిక్యత మా జీవితాలలో అనుగ్రహించినటువంటి దేవుడవయ్యా. మేము నిరాశ నిస్పృహలలో ఉండవచ్చు, బంధకాలలో ఉండవచ్చు, ఎన్నో అయోమయమైన పరిస్థితులు మా సంఘాలని, కుటుంబాలని, వ్యక్తులను ఆవరించినటువంటివిగా ఉండవచ్చు. మీ పునరుత్థాన శక్తి ఈ బంధకాలలో నుండి మాకు విడుదలను అనుగ్రహిస్తుందని ఎరిగి మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మా బలహీనతలను దూరపరచండి, మా సమస్యలలో నుండి విడుదల దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.